ఈరోజు మనం దోసకాయ పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ నేను ఏం చేశానంటే దోసకాయ ముక్కలు శుభ్రంగా కడిగేసి దోసకాయని ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఇంగు కూడా లాస్ట్ వేస్తాను పోపులో. సో ఫస్ట్ ఏం చేశానంటే పప్పుని కుక్కర్లో మూత పెట్టి ఉడకపెట్టే బదులు ఇలాగ బయట ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో నేను ఫస్ట్ పప్పుని ఇలా ఉడకబెట్టేసాను. పప్పుని ఉడకబెట్టేటప్పుడు కూడా ఏం చేశానంటే ఒక ఒక పప్పు వండుతాను అనుకునే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందర పప్పుని ఇలాగా నానబెట్టేసాను. నానబెట్టేసి ఉడకబెట్టాను. ఇప్పుడు ఓన్లీ ఇది ఒక వన్ ఫోర్తే ఉడికింది. వన్ ఫోర్త్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఏం చేశానంటే ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి పచ్చిమిర్చి ఈ రెండు కలిపి వేసేసాను పప్పులో. ఇది పప్పు వన్ ఫోర్త్ మాత్రమే ఉడికింది. మొత్తం ఉడికిన తర్వాత కానీ హాఫ్ ఉడికిన తర్వాత కానీ వేసారంటే పప్పు పేస్ట్గా అయిపోతుంది, టేస్ట్ ఉండదు. సో వన్ ఫోర్త్ ఉడికిన తర్వాత పప్పులో ఇలాగ దోసకాయ పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇలా దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్క, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఈ రెండు కూడా పప్పులో, ఉత్తి పప్పులో వేసేయాలి. తర్వాత ఇది ఉడికే లోపల టైం పడుతుంది కాబట్టి పక్కన మనం ఒక చిన్న బాణలు పెట్టుకొని పోపు కూడా అన్నీ రెడీ చేసేసుకుందాము. సో నేను ఇలాగా దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పప్పులో వేసేసి ఇలా కలిపి ఉంచేస్తే చాలు, బాగా ఉడికిపోతుంది. ఇలాగ పప్పు ఉడుకుతున్నప్పుడే వేరే బాణలు తీసుకొని పక్క స్టవ్ మీద వేరే బాణలు తీసుకొని నేనైతే కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూను నెయ్యి, ఇది ఆవు నెయ్యి అండి, ఈ రెండు కలిపి పోపు వేయడానికి రెడీ చేసుకుంటున్నాను. సో ఇందులో ఫస్ట్ మనం పోపు సామాన్ అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. మనం ఏ ఏ ఫుడ్ తయారు చేసుకుంటున్నా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా ఒక చోట పెట్టుకుంటే ఫాస్ట్గా తయారు చేయటం అయిపోతుంది. కరివేపాకు, ఎండుమిర్చి, నెక్స్ట్ మెంతులు, ఆవాలు, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బాణల్లో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసాను. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసి కొంచెం అది లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత కొంచెం ఇంగువ, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేద్దాము.
కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఇలా తాలింపు లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఇలా వేయించుకొని ఇవి చిటపట్లాడుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి బాణలి స్టవ్ మీద ఉంచాము కాబట్టి దాని హీట్ వలన ఇంకొంచెం వేడి పడుతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ పప్పు ప్లస్ ఈ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉడుకుతూ ఉన్నాయి కదా, కొంచెం ఉడికిన తర్వాత మనం ఉప్పు, కారం అండ్ పసుపు ఈ మూడు కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం సేపు ఉడకనిద్దాము. చూసారా చూసారా ఇప్పుడు పప్పు బాగా ఉడికిపోయింది. ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూడండి. ఇప్పుడు మనం ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, పసుపు కూడా ఆర్గానిక్ వాడండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ కారం. నేను పచ్చిమిర్చి ఒక్కటే చీల్చి వేసాను కాబట్టి కొంచెం కారం కూడా వేసాను. అయితే సరిపోయేంత సాల్ట్. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేద్దాం. ఆల్రెడీ మనం ఏం చేసామంటే పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రెడీ చేసి పెట్టుకున్న పోపును కూడా ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే కలిపేద్దాం. సో టేస్టీ అయిన దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. కొంతమందికి బాగా పుల్లగా ఇష్టమైన వాళ్ళకి ఏం చేస్తారంటే చింతపండు రసం తీసుకొని ఆ చింతపండు రసాన్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు కలుపుతారు. కానీ ఇలా కమ్మగా తినాలనుకుంటే ఆ చింతపండు రసం కలపకుండా తింటే బాగుంటుంది. సో టేస్టీ అయిన దోసకాయ పప్పు రెడీ. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ ఎంకరేజ్మెంట్ వల్ల నేను మరింత మంచి వీడియోస్ తయారు చేయడానికి ప్రిపేర్ అవుతాను. సో ప్లీజ్ వా సో కమ్మనైన దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా ఉందో, ప్లస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పప్పు ఇలా ఉండాలి కానీ పేస్ట్గా ఉంటే బాగుండదు. అదే మనం కుక్కర్లో పెట్టి విజిల్స్ రెండు రానిచ్చి అప్పుడు పోపు వేసి అదంతా ఒక టేస్ట్గా ఉంటుంది. ఇలా మీరు బయట చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇలా చేయటం అలవాటు అయిన తర్వాత మీరు మళ్ళీ కుక్కర్లో పప్పు మాత్రం అస్సలు చేయరు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. కుక్కర్లో కాకుండా ఇలా బయట వండి చూడండి, మీ పిల్లలు మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని అప్పడాలు నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది.